ఈరోజు శ్రమలతో ఆయన సన్నిధికి వచ్చారా? నష్టం వెంబడి నష్టము, కష్టం వెంబడి కష్టము వస్తుంది. ఏంటిది? నా జీవితంలో అసలు విశ్రాంతి లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక శ్రమ, ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం వెంటాడుతుందంటే ఈరోజు దేవుడు నమ్మండి. ఆయన నమ్ముకున్న వాడిని సిగ్గుపరిచే దేవుడు కాదండి. కష్టాలు గుండా నడిపించవచ్చేమో, కానీ కష్టాల నుండి బయటికి తీసుకువస్తాడు. మేము అగ్నిలో నడిచితిమి, మేము సముద్రంలో నడిచితిమి, అయినప్పటికీ విశాలమైన స్థలంలోకి, విశాలమైన స్థలంలోకి ఆయన మమ్మల్ని నడిపించాడు. ఒట్టున చేర్చే దేవుడు మన దేవుడు. ఈ రోజు అనుభవిస్తున్న కష్టము, ఈ రోజు చూస్తున్న శ్రమ మళ్ళీ రేపు చూడరని నమ్మండి, నమ్మండి. ఎందుకంటే నీవే నా ఆదరణ ప్రభా. ఆయనని ఆశ్రయించిన వారిని ఆయన సిగ్గుపడనివ్వడండి. ఆయన నమ్మిన వారిని సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు.